నా పేరు పి హైమవతి. ఆ, మేము nineteen eighty eight ninety batch intermediate R I D కాలేజీలో చదివాము, బైపీసీ గ్రూపు. ఆ, ఇక్కడ ఈ ఈ ఆ, ఈ ప్రాంగణంలో మా బ్యాచే ఎక్కువ మెంబర్స్ వచ్చారు. అది చూసి మాకు చాలా చాలా మహా ఆనందంగా ఉంది. చాలా we are proud of, మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము. మా అందరినీ మేమందరము ఇలా వచ్చామనేసి మా ఫొటోస్ అన్ని గ్రూప్లో చూసి రాని వాళ్ళు ఈ కార్యక్రమానికి వచ్చి మీరు ఈ ఈ ప్రోగ్రామ్ని ఇంకా మహా దిగ్విజయం చేస్తారనేసి ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్ తోటి చాలా చాలా ఆనందంగా ఉంది. మా విషయాలన్నీ షేర్ చేసుకుంటున్నాం. మేము ఆ రోజుల్లో ఎలా ఉన్నాం, ఎలా ఆడుకున్నాం, ఎలా పాడుకున్నాం, ఎలా చదువుకున్నాం అనే విషయాలు చాలా చాలా షేర్ చేసుకున్నాము. మధురానుభూతులు మేము పంచుకొని చాలా ఆనందంగా ఉన్నాం.
నా పేరు లీలారాణి. మాది ninety eighty eight ninety batch B I P C. మాకు ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనం చాలా ఆత్మీయ సంతోషాన్ని కలిగించింది. జీవితంలో మర్చిపోలేనటువంటి అనుభూతిని కలిగించింది. చాలా హ్యాపీగా కలుసుకున్నాం. కాకపోతే ఒక టూ ఇయర్స్ నుంచి మేము అందరం టచ్లో ఉన్నాము, మాట్లాడుకుంటున్నాము.
అందుకే ఇంతమంది.
మా గ్రూప్ మాత్రం, మా eighty eight ninety B I P C batch మాత్రమే చాలా ఉత్సాహంగా ఉరకలు వేస్తూ ఈరోజు ఆనందంగా గడుపుతున్నాం. ఈ రెండు రోజులు కూడా దిగ్విజయం చేసి మళ్ళీ మర్చిపోలేని అనుభూతులను తీసుకొని మా ఇంటికి వెళ్తామని మేము ఆనందంగా కోరుకుంటున్నాం. మా ఫ్రెండ్స్ అందరూ ఇంకా రావాలి, రాని వాళ్ళందరూ కొందరు జెంట్స్ రాలేదు, అందరూ కూడా ఈ ప్రోగ్రాం ఈరోజు చూసి రేపు తప్పకుండా రావాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.
నా పేరు డాక్టర్ జయపాల్ రావు, కుడికిల్ల విలేజు. మా batch nineteen seventy three seventy five intermediate. ఈ పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనము నభూతో నా భవిష్యత్తు. ఇంత గ్రాండ్గా గ్రేట్గా ఇంతవరకు ఎక్కడ కూడా ఇలాంటి సమ్మేళనం జరిగినట్టు నాకు తెలియదు. దీనికంతా కారణము నాకు తెలుసు. మీ చిన్ననాటి మిత్రుడు ఇక్కడ మా మిత్రుడు సత్యనారాయణ గుప్తా గారు ఉన్నారు, రామేశ్వరరావు గారు మాకు సీనియరు, అన్ని రంగాల్లో ఉన్నత స్థాయికి ఎదిగిన రామేశ్వరరావు గారు దీనికి మూలకర్త.
మా ఊరు మా ఊరు మా ఊరు రామేశ్వరరావు గారు.
ఆయన బ్రెయిన్ చైల్డ్ నుంచి వచ్చిన ఈ ఆలోచన ఇది కార్యరూపం దాల్చి ఇంత గొప్పగా అపూర్వ సమ్మేళనం, పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనంగా అద్వితీయము అమోఘంగా జరిగినందుకు మాకంతా ఎంతో సంతృప్తినిచ్చింది.
అద్వి అద్వితీయం, అమోఘం.
ఆనందకరమైన రోజు అని చెప్పొచ్చు. భలే మంచి రోజు, అందులో పసందైన రోజు.
అందులో అది మా ఊరు మా ఊరు డాక్టర్ గారు
అందులో డాక్టర్ గారు రామేశ్వరరావు గారు మా ప్రాంత మేమంతా ఒక గ్రూపు, ఒక ప్రాంతం వాళ్ళము, ఒక ఊరు వాళ్ళము కనుక ఇలాంటి
మాకు గర్వకారణం.
ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది ఒక గొప్ప అవకాశంగా భావిస్తూ రామేశ్వరరావు గారికి మనస వాచ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ధన్యవాదాలు.
మేమందరం కూడా RID జూనియర్ కాలేజీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎనభైలో చదువుకున్న విద్యార్థులము. ఒక్కొక్కరు నలభై ఏళ్ళ తర్వాత కలిసాము, యాభై ఏళ్ళ సంవత్సరాలు కూడా కలిసాము. అందరూ చాలా ఆనందంగా ఉత్సాహంగా ఉన్నారు. ఒకరికొకరు అందరూ కలుసుకున్నారు. ప్రోగ్రాం చాలా బాగుంది. ప్రోగ్రాం ఎలా ఉన్నా ముఖ్యంగా ఏంటంటే ఒకరినొకరు పూర్వ స్నేహితులందరూ బాగా కలిసి మెలిసి ఉంటున్నారు. అక్కడి అప్పటి అనుభూతులన్నీ కూడా ఇప్పుడు పంచుకుంటున్నాం కూర్చొని. చాలా ఆనందంగా ఉంది. మాలో ఇంకొక ఎవరైనా గర్ల్స్ మాట్లాడతారు.
మేమంతా చాలా ఇయర్స్ తర్వాత కలిసిన తర్వాత చాలా హ్యాపీగా ఉన్నాము. చిన్న పిల్లల్లాగా అసలు అంటే ఏదో ఆనంద ఉత్సాహం, ఆనంద బాష్పాలు కూడా వస్తున్నాయి మాకు. మా ఊరే ఒక చాలా పండగలాగా, పెళ్లిలాగా ఉంది.
సురేందర్రావు, నేను RID ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఏడు సంవత్సరంలో ఎంపీసీ గ్రూప్లో చదివినాము. ఇక్కడ ఈరోజు ఇంత ఉత్సాహభరితమైన ఉల్లాసవంతమైన వాతావరణంలో ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమ నిర్వాహకులకు మా బ్యాచ్ తరఫున అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి శ్రీకారం చుట్టినటువంటి మహామహులైతే జూపల్లి రామేశ్వరరావు గారు కానీ, జూపల్లి కృష్ణారావు గారు కానీ మరియు నిర్వాహకులు ఎంతో శ్రమ కోర్చి ఇంత పెద్ద ప్రోగ్రాము కొల్లాపూర్లో నిర్వహించి మా బాల్యమిత్రులను దాదాపు ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ తర్వాత కలుసుకునే అవకాశం ఇచ్చినందుకు వారందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి హాజరైన నా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు Raghu and I live in Atlanta, Georgia. So happy to be here, meeting everyone, and after a long time. And I thank everyone and appreciate the all the arrangements that were flawless. So greatly appreciate.
నేను కృష్ణయ్య టీచర్ కూతుర్ని. నేను గర్ల్స్ హై స్కూల్లో చదివినప్పుడు ఆ టీచర్ చాలా చాలా అంటే ఆమె చెప్పింది మాకు చాలా అర్థమయ్యేది. దాని దగ్గర నుంచి మేము అభివృద్ధి చెంది చాలా బాగా మంచి మంచి జాబులు చేస్తూ ఇప్పటి వరకు కూడా ఈ స్థితిలో ఉన్నాము మేము. ఈ స్థితిలో మ్యాథ్స్లో ఉన్నాము అంటే ఆమె ప్రభావంతో ఉన్నాము. మాకు ఇక్కడికి వచ్చి ఈ ఈ కాలేజ్ తరఫు నుంచి ఇక్కడ ఈ ప్రోగ్రాం జరపడం వల్ల మాకు చాలా ఆనందాన్ని, చాలా సంతోషాన్ని ఇచ్చింది.
నేను చదువు చెప్పిన విద్యార్థులందరూ కూడా జ్ఞాపకం పెట్టుకొని నా దగ్గరకు వచ్చి ఈరోజు నన్ను సన్మానించినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. ఓకే,
ఇప్పుడు జ- దేశ విదేశాల నుంచి వచ్చారు, మీకు ఎలా- మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. నాకు ఇన్ని సంవత్సరాలైనా వాళ్ళు మర్చిపోలేదు నన్ను. నేను చెప్పిన మ్యాథ్స్ కూడా ఇప్పటికీ వాళ్ళకి ఇది ఉన్నాయట. అదే నా సంతోషం.
మీరు మ్యాథ్స్ టీచరా అమ్మా?
అవునండి, మ్యాథ్సే.
మ్యాథ్స్ అంటే జనరల్గా భయపడతారు కదా, మీరు ఎలా చెప్పేవాళ్ళు?
నేను చాలా చక్కగా చెప్పాను, వాళ్ళకు కూడా అలాగే అర్థమైంది. నాకు మ్యాథ్స్ అంటే భయం లేదు, చిన్నప్పుడు చదువుకున్నప్పటి నుంచి.
అందుకని నాకు చాలా సంతోషం ఉంది.
వీళ్ళందరినీ మీరు ఎలా ఆశీర్వదిస్తారు?
ఇప్పుడు లా బాగా వృద్ధి చదువుకొని మంచిగా ఉద్యోగాలు చేస్తున్నారు. చాలామంది టీచర్స్ కూడా అయ్యారు. అలాగే వాళ్ళు చాలా వృద్ధిలోకి వస్తే నాకు చాలా సంతోషం అండి.
మా శ్రీకుమారి టీచర్ మాకు సెవెంత్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మ్యాథ్స్ చక్కగా చెప్పిండ్రు. ఒక్కరోజు కూడా ఏ స్టూడెంట్ను మేడం కోప్పడలేదు కూడా. మ్యాథ్స్ టీచర్కి జనరల్గా చాలా కోపం ఉంటుంది. మ్యాథ్స్ టీచర్ని చూస్తే అందరు భయపడతారు. ఇప్పటికి కూడా నేను టీచర్గా పనిచేస్తున్నాను, కానీ మా టీచర్ని చూసి మేము చాలా స్నేహంగా ఉండేవాళ్ళం. అంటే భయం ఉండేది కానీ టీచర్ మాత్రం ఎప్పుడూ కోప్పడలేదు. చాలా అందంగా ఉండేవాళ్ళు, పెద్ద జడ ఉండేది. మేడంని మేము అప్పుడప్పుడు బాగా చూస్తే చాలా ఇష్టపడేవాళ్ళం. అట్లాంటి మ్యాథ్స్ టీచరు ఉండే కూడా నేను మ్యాథ్స్ బాగా నేర్చుకోలేదు. నాకు సైన్స్, ఇంగ్లీష్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఇంగ్లీష్ టీచర్ అయినా.
నా పేరు రమణమ్మ. మేము ఎయిటీ నైన్ బ్యాచ్. మాకు శ్రీకుమార్ మేడం గారు మాకు చాలా చక్కగా మ్యాథ్స్ చెప్పేవారు. అస్సలు ఎప్పుడు కూడా కోప కోపపడేవారు కాదు కోపడేవారు కాదు మేడం వాళ్ళు. ఎప్పుడన్నా మేము మ్యాథ్స్ చేయకుంటే మేడం అసలు ఎవరైనా కర్ర తీసుకొని కొట్టేవారు. మేడం అయితే, నాన్న మీరు లేచి వెనుకొని నిల్చోండి నాన్న, ఎందుకంటే మ్యాథ్స్ చెప్పిన వాళ్ళకి డిస్టర్బ్గా అవుతుంది, మళ్ళీ మీరు ముందు ఉంటే చదివే వాళ్ళకి, అందుకు మీరు వెనక నిలబడే అనేవారు. ఇలాంటి మేడం అస్సలు దొరకడం అరుదు. మా మేడం శ్రీకుమారే కాదు, బంగారం లాంటి మేడం గారు.
హాయ్, హలో అండి, నమస్తే. నేను విజయ్ కుమార్ పెండ్యాల. నాది eighty two eighty four batch. యాక్చువల్గా కొల్లాపూర్లో మేము కలిసి చదువుకున్నాము. ఎన్నో ఏళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు కలుసుకున్నాము. అయితే బయట చూస్తే చాలామంది ఏం సంపాదించావు, నేను అంత చేశాను, నేను ఇది చేశాను, నాకు అది ఉంది ఇది ఉంది అని మాట్లాడుతున్నారు. కానీ మా eighty two eighty four batch ఏం మాట్లాడుకున్నామో తెలుసా? మేమేం మాట్లాడామంటే, అరే ఆ రోజు నిన్ను సార్ ఎందుకు కొట్టాడు రా, అరే నీవెందుకు తన్నులు తిన్నావురా అనుకుంటూ ఆ చిన్నప్పటి అల్లరి పనులు, మేము చేసిన ఆ కొంటె పనులు, చిలిపి పనులు అన్నీ గుర్తుకు తెచ్చుకొని ఇంత హ్యాపీగా ఉన్నామంటే ఇది నవ్వుతో భ నా భవిష్యత్ అండి. లైఫ్లో మర్చిపోలేని ఆనందము. Thank you.
కాలేజీలో చదువుకున్నాను కొల్లాపూర్లో. ఈ కాలేజీ పునర్నిర్మాణంలో పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రామేశ్వరరావు గారి దాంట్లో నేను వర్క్ చేస్తున్నాను. ఈ కాలేజీ పునర్నిర్మాణంలో నేను పాల్గొనేందుకు ఆనందంగా ఉంది.
గత ఐదు రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడకు ఎంతో శాయశక్తిగా కష్టపడినటువంటి వ్యక్తి, నిజంగా అభిని అభినందించాల్సిన వ్యక్తి. ఇటువంటి వాళ్ళు కార్యశుద్ధి గల వాళ్ళు మనకు మా పాఠశాలలో చదివి ఇంత గొప్ప వ్యక్తి అయినందుకు ప్రత్యేకంగా వాళ్ళకి మా ధన్యవాదాలు. మునుముందు కూడా కాబోయే ఈ యువతరానికి కూడా ఒక స్ఫూర్తినిచ్చినటువంటి మహా వ్యక్తి. వీరికి ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలని భగవంతుడిగా కోరుకుంటున్నాను.
నా పేరు విమల.
నేను నైన్టీన్ ఎయిటీ బ్యాచ్ ఇంటర్మీడియట్ చేశాను. ఇక్కడ ప్రస్తుతం ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఈ ఇక్కడ RID స్కూల్ పెట్టి ఇప్పటికీ తొంభై ఐదేళ్ళు దాటింది. అంటే దీనికి ఆర్ట్స్ కాలేజ్ అంత చరిత్ర ఉన్నది, ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కాలేజ్ అంత చరిత్ర ఉన్నది. దాదాపు తొంభై ఆరేండ్ల చరిత్ర ఈ స్కూల్కు ఉన్నది. ఆ స్కూలే తర్వాత క్రమంగా కాలేజ్గా కూడా యాడ్ అయింది. మేమంతా ఇక్కడ ఉన్న వాళ్ళందరం అక్కడ చదువుకున్న వాళ్ళమే. మేమే కాదు, ఇలాంటి వాళ్ళు వందల వేల మంది ఈరోజు మీరు చూసింటారు. పొద్దున్నే పన్నెండు వందల మంది పైన వచ్చేసారు ఒకటేసారి. తర్వాత ఎంతోమంది ఎన్నో రంగాల్లో ఉన్నారు ఇక్కడ. అయితే ఈరోజు మేము ఇక్కడ కలుసుకోవడం ఏంటంటే కేవలం మళ్ళీ మా చిన్నప్పటి స్నేహాన్ని గుర్తు చేసుకొని మా మా మొత్తం ఊరినంతా గుర్తు చేసుకోవడం మాత్రమే కాదు, తర్వాత ముందు ముందు ఈ స్నేహాన్ని కొనసాగించాలని, ఆ తర్వాత ఇదే స్నేహంతో, ఇదే స్ఫూర్తితోటి, ఇదే ఉత్సాహంతో ఈ స్కూల్లో మాకు చేతనైనంత మేము ప్రభుత్వ సంస్థలుగా ఇవి స్కూల్స్ అన్నీ ఇప్పుడు కొంచెం వాటి మీద చాలా విమర్శలు ఉన్నాయి. కానీ నేనైతే ప్రభుత్వ పాఠశాలల మీద మాత్రం నాకు మాకు ఎట్లాంటి అపోహ లేదు. చాలా అద్భుతంగా మా మమ్మల్ని అందరినీ తీర్చిదిద్దింది అలాంటి స్కూల్లే. ఈ అప్ప అప్పుడైతే మాకు ఇలాగా ప్రైవేట్లో గొప్పోళ్ళకి, వేరే వాళ్ళకి, పేదోళ్ళకి ఇంకోటి అట్లా లేవు. మాకందరికీ కలిపి మేమంతా సమాన విద్య ఉన్నది. అట్లాంటి సమాన విద్య మా కళ. మేము చూసినాం అంటే మేము ఏదో ఆకాశంలో ఊహించడం లేదు, మేము చూసినాం, మేము చదువుకున్నాం, మేము ఈరోజు ఇక్కడ నిలబడినామంటే education is a passport to the future. అలాంటి ఫ్యూచర్ని మేము అలాంటి ఫ్యూచర్లో నుంచి మాట్లాడుతున్నాం మేము. అలా అందుకనే ఇదే ఇదే స్ఫూర్తిని మా తర్వాతి తరాలకు అందించడానికి మేము ముందు ముందు కూడా పనిచేస్తాం, మా వంతుగా పనిచేయాలని ఇక్కడ కలిసాము. తర్వాత ముందు ముందు మాకు తెలిసిన జ్ఞానాన్ని కూడా పంచుకుంటాము. మాకున్న మా శక్తి మేర ఆర్థికంగా ఎవరైనా చేయగలిగితే వాళ్ళు స్కూల్ బాగు చేస్తారు. మేము ఏదైనా నేను పాఠాలు చెప్పగలిగితే నేను వచ్చి పాఠాలు చెప్తాను, వాళ్ళు అలో చేస్తే. లేదంటే ఆ పిల్లలకి నేను స్వచ్ఛందంగా సేవ చేస్తాను. ఇలాంటి పనుల కోసం మేము ముందు ముందు ప్లాన్ చేసుకున్నాం. అంతేకాదు, స్కూల్ అనేది ఊరి ఊరిలో భాగం కనుక ఈ ఊరినంతా క్లీన్ అండ్ గ్రీన్గా కూడా మార్చాలని. అంటే ఇది కేవలం పొలిటికల్ స్లోగన్ అయితే కాదు, ఇది మా ఊరి కోసం. మా ఊరు మీకు తెలిసే ఉంటుంది, చుట్టూ నల్లమల నల్లమల కొండల మధ్యలో ఈ ఊరికి తెలిసింది. నేను హైదరాబాద్కి వచ్చినప్పుడు, కాలేజీ కోసం వచ్చినప్పుడు చాలామంది నేను మా ఊరు గురించి చెప్పినప్పుడు కొల్లాపూర్ అంటే కొల్హాపూరా, అది ఎక్కడ మహారాష్ట్రలో కదా అని అంటారు. ఇప్పటికీ సమ్ గవర్నమెంట్ రికార్డ్స్లో కొల్హాపూర్ అంటారు. మా ఊరి పేరు కొల్లాపూర్. మా కొల్లాపూర్లో వందేళ్ల కిందటనే ఏ హెలీప్యాడ్ ఉండేది, ఏరోప్లేన్ నడిచేది అంటే ఎవరు నమ్మలేదు. నేను వెళ్ళినప్పుడు చెప్పినప్పుడు నేను ఒట్టి కథలు చెప్తున్నాను అనుకున్నారు. మాకు మా మా మాకేంటంటే చరిత్ర నుంచి, గతం నుంచి మేము పూర్తిగా తెగిపోని వాళ్ళం. ఈరోజు మీరు ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ ఉన్న ఈ బంగ్లా ఏదైతే ఉన్నదో అంటే ఒకప్పుడు ఇక్కడ రాజుల రాజ్యం ఉంది. అసలు రాణి ఏలింది ఇక్కడ. రాణి రత్నమాంబ గారి చలువే ఈరోజు ఈ స్కూల్. ఇక్కడ నైన్టీన్ ట్వంటీస్లోనే ఈ ఊళ్ళో ఆడవాళ్లే సంపాదకులుగా ఉన్న పత్రిక నడిచేది, దాని పేరు వైజయంతి. అది మాకందరికీ ఎంత స్ఫూర్తి.
ఈ రోజుల్లో కూడా ఇప్పటికీ ఆడవాళ్ళ సంపాదకులుగా ఉన్న పత్రికలు ఎన్నున్నాయి? ఐదు మంది. ఒక ఆమె సరస్వతీదేవి అంటే ఆమె నడిపింది ఆ పత్రికని. ఇలాంటి చరిత్ర మాది. కానీ బయట తెలంగాణ బయట కాదు, తెలంగాణలోనే చాలామందికి తెలియదు ఈ విషయం. నేను హైదరాబాద్లో చెప్తున్నప్పుడు నీకు మరీ మీ పుస్ మీ ఊరి గురించి వెర్రి ఎక్కువ ఉంది అని అన్నారు. మా ఊరు నిజంగానే మేము పిచ్చి ప్రేమ, నేనే కాదు ఇక్కడున్న వాళ్ళని ఎవరినైనా అడగండి, మాకు ఏవి అడ్డం కాదు, ఏది కులం మతం ఏమీ లేదు. మీరు కావాలంటే మూడు రోజులు ఉండి చూడండి, మా స్నేహాన్ని చూడండి, మీరు కూడా స్ఫూర్తి తీసుకోండి. మీ నుంచి కూడా మేము మా మీ స్నేహాన్ని కోరుకుంటున్నాం. Thank you so very much.